Vemulawada పట్టణంలో ఈ నెల ఏడున నిర్వహించిన కుంగ్ ఫూ కరాటే ఛాంపియన్షిప్ పోటీలో ఉజ్వల హై స్కూల్ విద్యార్థులు ప్రతిభ చాటారు. Grand master chief organiser Sridhar Goud ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలో విద్యార్థులు మొత్తం నాలుగు గోల్డ్, మూడు సిల్వర్ తో పాటు పదమూడు మెడల్స్ సాధించి తమ ప్రతిభను నిర్వహించారు. విజేతలను పాఠశాల కరస్పాండెంట్ అరుణాద్రి, డైరెక్టర్ పంజాల వెంకటేశ్వర్ ప్రత్యేకంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు రానున్న రోజుల్లో మరిన్ని విజయాలు సాధించి పాఠశాల పేరు ప్రతిష్టలను మరింత ఎత్తుకు తీసుకువెళ్లాలని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మాస్టర్లు కనకప్రసాద్, రాకేష్ బాలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Afreen, Shainika, Rishit, Navyasri, Shivacharan, Chandrahas, Hasini and Sahasra. They all have won a certificate and medals. Please clap for one and all. Akshara, Chaitrika.
అడుగు. అడు. పట్టుకో సర్టిఫికెట్. మీరు లేని వాళ్ళకి మరి ఇవ్వండి తర్వాత. పెద్దోళ్ళమ్మా శివచరణ్ కమ్. హాసిని శివచరణ్. మీ డాడీ గురించి హాసిని.
Stay here only in a line. Boys, stay here only in a line.
రా రా.
Manvita, come and stand here itself.
Akshara Akshara come.
Karunya.
అడుగు.
Hey, Shailesh.
Go.
డాడీతో దిగుతావా? ఈ నువ్వు స్వామి. Right hand, right hand.
I am Shivacharan from seventh class. I participated first Telangana state level open Kung Fu and Karate in Vemulawada. I want I got golden medal. Thank you.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు మా గౌరవనీయులైన తల్లిదండ్రులకు అందరికీ శుభాభివందనాలు. State level open to all stylish kung fu karate పోటీలలో సాధించిన మా చిన్నారులకు చిన్న సత్కారం కరాటే మాస్టర్లు బాలు గారు, కనకప్రసాద్ గారు ఆధ్వర్యంలో శిక్షణ పొంది స్టేట్ లెవెల్లో పతకాలు సాధించినందుకు అందరికీ పేరు పేరు అయిన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందు ముందు మరిన్ని విజయాలు సాధించాలని ఆ యొక్క రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. వారి యొక్క ఆశీస్సులు మా చిన్నారుల మీద ఉండాలని ఆ భగవంతుని ఎల్లవేళలా వేడుకుంటున్నాను.